మేడారం సమ్మక్క సారలమ్మ దేవస్థానం గురించి ఆదివాసీ సంఘాలతో చర్చించిన ఐటీడీఏ పీఓ. ములుగు జిల్లా ఐటీడీఏ కార్యాలయం ఏటూరు నాగారంలో పీఓ అంకిత్ అన్ని ఆదివాసీ సంఘాలతో చర్చ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి సంఘం నుంచి సంఘ నాయకులు చర్చకు రావడం జరిగింది. చర్చలో భాగంగా సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహణ గూర్చి, కొన్ని షాపుల నిర్వహణ గూర్చి, జాతరలో తలంపులు లేకుండా ఉత్సాహంగా విజయవంతంగా నిర్వహించుకోవాలి, ఆదివాసుల సమస్యల గూర్చి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుల సంఘాల నాయకులు, పెద్దలు పాల్గొన్నారు.
ఇది చాలా ఇంపార్టెంట్. మీరు చెప్పినట్లు ఆల్ the issues మనం రాసాం. పర్టికులర్లీ కొంతమంది ఇక్కడ జీపీ స్కూల్ సంబంధించి, ప్రైమరీ స్కూల్ సంబంధించి, సిఆర్టీస్ షార్ట్ ఫాల్ సంబంధించి, ఎస్డిసిలో ఉన్న పెండింగ్ కేసెస్ సంబంధించి, మెడికల్ ఏరియా హాస్పిటల్ సిహెచ్సిలో, పిహెచ్సిలో ఉన్న షార్ట్ ఫాల్ ఆఫ్ స్టాఫ్ సంబంధించి, ఏఎన్ఎంస్ కానీ, ఎల్టీస్ కానీ, చాలా మంది చాలా కాంప్రహెన్సివ్గా చెప్పారు. Thank you మనకి ఇది సలహాలు, సూచనలు ఇవ్వడానికి. We will work on this. And అట్లాగే ఇది ముఖ్యమైన పనులు సంబంధించి, వర్క్ సంబంధించి అండ్ లిక్కర్ లైసెన్స్ సంబంధించి 22% ఎక్స్ట్రా ట్యాక్స్ ఉంది, నాకు వచ్చింది ఇన్ఫర్మేషన్. సో ఇది కూడా మనం ఎక్సైజ్ వాళ్ళు మాట్లాడుతున్నాం. అండ్ మన 100% జాతర సక్సెస్ఫుల్ అవుతున్నది. సో మనకి చాలా విశ్వాసం ఉంది. సో ఒక్కసారి అందరికీ thank you, ఇక్కడ ధన్యవాదాలు ఇక్కడ రావడానికి, ఇక్కడ చాలా సజెషన్స్ అండ్ జాతర కాకుండా ఇవన్నీ సజెషన్స్ ఇవ్వడానికి. మనం పని చేస్తూనే ఉంటాము, కానీ ఇంకా మనం ఇంప్రూవ్మెంట్ అవ్వాలి ఈపీఓ గారు. అండ్ ఒకసారి ఇప్పుడు జాతరలో ఒక అందరూ బిజీ ఉన్నారు, కానీ ఒకరోజు అన్ని స్కీమ్స్, ఐటీడీఏలో నడుస్తున్న అన్ని స్కీమ్స్, అన్ని డిపార్ట్మెంట్స్, నా ఆలోచన అంటే ఇప్పుడు మోస్ట్ 20-25 వింగ్స్ ఉన్న స్కీమ్స్, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఎంఎస్ఎంఈ కానీ, ట్రైబల్ కానీ, ఒక సంఘాలకి ఒక వైట్ పేపర్ లాగా పెట్టాలి కి మన ఏమేమి స్కీమ్ నడుస్తున్నది, ఎంతమంది బెనిఫిషరీ, సీఎం గురు వికాసంలో ఎంతమంది బెనిఫిషరీ, ఏ ఏ మండల్లో. కేవలం ఏటూరు నాగారం చుట్టుపక్కల మన ఐటీడీఏకి కేవలం ములుగు జిల్లా కోసమే కాదు, ఇది వరంగల్లో, మహబూబాబాద్లో అండ్ ఇది ములుగులో. సో అన్ని ఇది మండలాలు, వెంకటాపురం, వాజేడు, నల్లబల్లి, నర్సంపేటలో ఉన్న గ్రామంలో ఇది విజిబిలిటీ ఉండాలి అన్ని. This is what I have always asked for. So చాలా మంది సజెషన్స్ కూడా ఇచ్చారు. So we will work on this. And కాబట్టి ఒకసారి ధన్యవాదాలు అందరికీ. ఇది ఇక్కడ రావడానికి చాలా తక్కువ టైం మనం ఇచ్చాము ఇక్కడ.
బిల్డింగ్ కడతారు, మీ ఐటీడీఏ క్వార్టర్ చూడండి సార్, కట్టిన సంవత్సరానికే అది 40 సంవత్సరాల క్రితం కట్టిన దాని లెక్క కనపడుతుంది. ఇదే ఐటీడీఏ 40 సంవత్సరాల ముందు కట్టిన బిల్డింగ్లు కూడా ఉన్నాయి, అవే కట్టుకుంటాయి ఇక దీని మీద. అంటే ఇటువంటి లోపాలు ఉన్నాయి. ఇంజనీరింగ్ శాఖలో అయితే మొత్తం తీవ్రమైన లోపాలు ఉన్నాయి సార్. మా ఇప్పుడు అక్కడున్న దాంట్లో కూడా మేడారంలో కూడా సపరేట్ మనకు 109 జీవో ఉంటుంది, 25 లక్షల వరకు మనం చేయాలని. మొత్తం అక్కడ మైదాన ప్రాంతం వాళ్ళే చేసుకుంటారు. పొలిటికల్ ఎన్ని కుట్రలైనా జరగవచ్చు, కానీ దాన్ని డిపెండ్ చేసుకోవాల్సిన బాధ్యత ఆఫీసర్గా మీ పైన ఉంటుంది, సంఘాలుగా మా పైన ఉంటుంది. అటువంటి వర్కులు వాళ్ళ ఎంతమంది నిరుద్యోగులు మన దాంట్లో కూడా అంటే ఇటువంటి లోపాలు మేడారంలో కూడా ఉన్నాయి సార్. దయచేసి ఇంజనీరింగ్ సెక్షన్ మాత్రం ప్రక్షాళన చేయాలి సార్. వాళ్ళు చేసేది 20% క్వాలిటీనే, 20% క్వాలిటీనే వాళ్ళ వర్కులు ఎక్కడ చూసినా కానీ. కాబట్టి దానిపైన విచారణ చేపించి ఖచ్చితంగా దాన్ని చేయగలిగేది మాకు కొంత న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడున్న వ్యాపార రంగంలో మాత్రం వడ్డీ వ్యాపారాల చట్టం ఉపయోగించాలి ఇమీడియట్ గా సార్. మేడారం నుంచి మాకు సపోర్ట్ రావాలంటే అక్కడ ఉన్న వాళ్ళకి కనీసం 5 లక్షలైనా కేటాయించండి. 100 షాపులు ఉంటాయి కాదు మా డ్రైవర్స్ 100 షాపులు ఉంటాయి. 5 లక్షలు కేటాయించినా 5 లక్షలు అప్పు తెచ్చుకొని వాళ్ళు ఏదో బెనిఫిషియరీ అవుతారు, భవిష్యత్తులో మనం చేయడానికి ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐటీడీఏ అధికారులకు, నా సంఘ మిత్రులకు ప్రత్యేకంగా ఉద్యోగ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కాకుండా అక్కడ 100 కోట్ల వ్యాపారం నడుస్తుందని మిత్రులు చెప్తున్నారు. అంతకంటే ఎక్కువ నడుస్తుంది. కానీ అదంతా ఎవరి చేతిలో పోతుంది, ఎక్కడికి పోతుంది, అది మన చేతిలో ఎందుకు లేకపోతుంది అనే విషయానికి ఈ వనరులను, సంపదను సృష్టించాలి. అది మనం ఎలా పొందాలో ఆలోచించాలి. కానీ జాతర నిర్వహణలో వాస్తవానికి ఎన్ని సంఘాలు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, కానీ వాస్తవానికి జాతరప్పుడు అందరు కలుస్తారు. ఇది సమ్మక్క తల్లి ఆశీస్సులో, సారలమ్మ ఆశీస్సులో కావచ్చు. కానీ దీన్ని మనం ఏ విధంగా మలుచుకోవాలనే విషయాన్ని మనం ఖచ్చితంగా రికార్డింగ్ చేసుకోవాలి. పైకి 22% ఎక్సెస్ లిక్కర్ విషయంలో ఇది ఈనాటి ప్రశ్న కాదు, కొన్ని జాతర ప్రశ్న. ఎప్పుడు మాట్లాడగానే ఈ రోజు రాస్తున్నాం, ఈ రోజు రాసే లెటర్ పిఓ ఐటీడీఏ గారు రేపు ఖచ్చితంగా గవర్నమెంట్ ఏ లెటర్ పెడుతున్నారో ఖచ్చితంగా అది సంబంధిత ఆర్గనైజేషన్స్ కాపీలు వీళ్ళకి ఇవ్వగలిగితే రేపు అక్కడి నుంచి గౌరవ మంత్రివర్యులు కూడా సీతక్క గారు ఒక మాట అన్నారు, ఇదే జాతరలో వీడీసీలు ఇప్పిస్తాం సాధారణ రైతులకు, మన ఆదివాసీ బిడ్డలకు అన్నారు. కానీ అది కూడా విఫలమైంది. కారణం ఏంటిది? టైం షెడ్యూల్ లేక. వాస్తవం చెప్పిన మాట కాదని కాదు. అప్పటికి హైదరాబాద్ రివ్యూ మీటింగ్లు, మేడారం రివ్యూ మీటింగ్, ఏటూరునాగారం రివ్యూ మీటింగ్, కానీ టెంటేటివ్ ప్రోగ్రామ్ లో ఏం జరుగుతుంది అనేది పేపర్ మీద రికార్డు, గత జాతర రికార్డ్స్ ఏంటో మరోసారి రివ్యూ చేసి చూడగలిగి అవి చెప్పగలిగితే అవి ఇంప్లిమెంట్ అయితే అది 100% జాతర సక్సెస్ అయిన మీటింగ్ అవుతుంది. కానీ వట్టిగా చెప్పి ఇవన్నీ కూడా ఉపశమనానికి, అందుకే ఇక్కడ ఏమైంది, పిఓ గారికి అర్థమై ఉండాలి ఇప్పటికీ నాకు తెలిసి ఏమనుకున్నారు అసలు ఈ మేడారం జాతర విషయం మాట్లాడితే అనేక విషయాలు ఎందుకు తీసుకొస్తున్నారు అంటే ఆదివాసీలకు అధికారులకు ఏమాత్రం సంబంధం లేని విషయంగా కొనసాగిన విషయంగా ప్రస్ఫుటంగా అవుతుంది. కాబట్టి మనకు జాతర అవుతుంది, పోతుంది, వెళ్ళిపోతుంది. కానీ ఇది పర్మనెంట్ గా ఆదివాసుల మనోభావాలకి రికార్డు కావాలని కోరుకుంటూ మరియు సమయభావం వల్ల ఈ అవకాశం ఇచ్చిన వేదిక పెద్దలందరికీ ధన్యవాదాలు ఇస్తూ ముగిస్తున్నాను. Thank you one and all.